చైతన్యపురి న్యూ మారుతి నగర్లోని ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి మహోత్సవాలు ఈరోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల 21 నుంచి 26వ తేదీ గురువారం వరకు జరిగే ఉత్సవాలలో భాగంగా మొదటి రోజు ఆంజనేయ స్వామి వారికి విశేష అమృత అభిషేకం, విశేష క్షీరాభిషేకాలను భక్తుల సమక్షంలో ఘనంగా జరిపారు. ఆలయ ప్రధాన పూజారి జి సుధీర్ శర్మ మాట్లాడుతూ ఆలయం యొక్క విశిష్టత గురించి గొప్పగా చెప్పారు. మహోత్సవాల్లో జరిగే కార్యక్రమాలను వివరించారు.
चंद्र की जय, उमापति महादेव की जय, रुक्मणी रमण प्रभु की जय।
శ్రీమాత్రే నమః. శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం, మారుతినగర్, కొత్తపేట, చైతన్యపురి, హైదరాబాద్. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం అండి. ఈ దేవాలయం చాలా విశేషమైనటువంటి దేవాలయం, పురాతనమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయం గత 40 సంవత్సరాల క్రితమే ప్రతిష్ఠ జరిగింది. ఈ మారుతీనగర్కి పేరు రావడానికి కూడా ఈ ఆంజనేయ స్వామి దేవస్థానంతోనే ఈ కాలనీ ప్రారంభమవుతుంది కాబట్టి ఈ కాలనీకి మారుతీనగర్ అనేటువంటి పేరు వచ్చింది స్వామివారి దేవస్థానం ఉండడం వల్ల. ఈ యొక్క స్వామివారు అక్కడ స్వయంభూ లోపల ఈ స్థలంలో పురాతనంలో వెంకటేశ్వరరావు గారు అని చెప్పి వారు ఇల్లు కట్టుకునేటువంటి సమయంలో పునాదులు తీస్తుంటే ఆ పునాదుల్లో దొరికినటువంటి విగ్రహం. అంటే పూర్వకాలంలో ఎప్పుడో ఇక్కడ దేవాలయం ఉంది. ఆ తదుపరి 2009వ సంవత్సరంలో ధ్వజస్తంభ ప్రతిష్ఠ చేస్తున్నప్పుడు కూడా ఒక 18 అడుగుల లోతున తీయటానికి ప్రయత్నిస్తే ఆ లోపల ఒక శంఖం దొరికింది. అక్కడ ఉన్నటువంటి శంఖం, ఆ శంఖంతోనే ప్రతిరోజు కూడా స్వామివారికి విశేషంగా పంచామృతాభిషేకం అవి చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ రోజు నుంచి అంటే మే 21వ తారీఖు శనివారం నుండి మే 26వ తారీఖు గురువారం వరకు హనుమత్ జయంతి మహోత్సవాలు జరపబడుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, ధ్వజారోహణ, అన్యోన్య బ్రాహ్మణ సహాయన అంటే బ్రాహ్మణులందరూ కలిసి కూడాను శతమంజసూక్త పారాయణ చేశారు. ఆ తదుపరి రుద్రహోమం, మంజసూక్త హోమం, స్వామివారికి విశేష పంచామృతాభిషేకం, ఈరోజు విశేష క్షీరాభిషేకం. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ద్రవ్యంతో విశేషంగా హోమం జరపబడుతుంది. ఈరోజు క్షీరాభిషేకం జరిగింది. ఆ తదుపరి స్వామివారికి అలంకారమైన తర్వాత భక్తులందరూ కూడా కలిసి చక్కగా కూర్చొని సామూహికంగా సింధూరార్చన చేసుకున్నారు.
స్వామివారికి రేపు ఉదయం విశేష పంచామృతాభిషేకం, ఆ తదుపరి స్వామివారికి సహస్ర కదలీ ఫలార్చన అంటే 1000 అరటిపండ్లతో స్వామివారికి పూజా కార్యక్రమం జరపబడుతుంది. ఆ తదుపరి రేపు సాయంత్రం భజనా కార్యక్రమం ఉంటుంది. 23వ తారీఖు సోమవారం రోజున స్వామివారికి విశేష పంచామృతాభిషేకం, ఆద్యాభిషేకం అంటే నెయ్యితో విశేషంగా అభిషేకం ఉంటుందండి. ఆ తదుపరి స్వామివారికి విశేష అలంకరణ, ఆ అలంకరణ తదుపరి 1,00,000 తులసీ దళార్చన, 1,00,000 తులసీ దళాలతో స్వామివారికి పూజా కార్యక్రమం జరపబడుతుంది. సాయంత్రం 7 గంటల నుండి సాంస్కృతిక కార్యక్రమాలు జరపబడతాయి. ఆ తదుపరి 24వ తారీఖు మంగళవారం రోజున స్వామివారికి ప్రీతికరం కాబట్టి చాలా విశేషమైనటువంటి అభిషేకం, మధు అంటే తేనెతో అభిషేకం విశేషంగా జరపబడుతుంది. ఆ తదుపరి స్వామివారికి విశేష అలంకరణ, ఆ తదుపరి స్వామివారికి ప్రీతిగా లక్ష మల్లికార్చన అంటే లక్ష మల్లెపూలతో స్వామివారి పూజా కార్యక్రమం జరపబడుతుంది. తదుపరి సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు జరపబడతాయి. 25వ తారీఖు ముఖ్యంగా వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి రోజున శనివారం రోజున ఆంజనేయ స్వామి వారి జననం జరిగిందని చెప్పి యొక్క శ్లోకానికి అర్థం. మరి మొన్న చైత్రశుద్ధ పౌర్ణానికి ఏప్రిల్లో వచ్చి వెళ్ళిపోయింది కదా హనుమత్ జయంతి అనేది, మరి ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే అది హనుమత్ వీర జయంతి, హనుమత్ జయంతోత్సవం అంటారు. అంటే లంకలో సీతాదేవిని ఆంజనేయ స్వామి వారు చూసినటువంటి రోజు చైత్రశుద్ధ పౌర్ణమి. కానీ ఈ వైశాఖ బహుళ దశమి మాత్రం ఆంజనేయ స్వామి వారి జన్మదినం కాబట్టి ఆ రోజున స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకం జరపబడుతుంది, విశేషమైనటువంటి అలంకారం, స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి తమలపాకులతో లక్ష తమలపాకులతో శతసహస్ర నాగవల్లి పత్ర పూజా కార్యక్రమం జరపబడుతుంది. ఆ తదుపరి స్వామివారికి నీరాజన మంత్రపుష్ప తీర్థప్రసాద వితరణలు 6 గంటల నుంచి 25వ తారీఖు సాయంత్రం 6 గంటల నుండి మన ఆంజనేయ స్వామివారి దేవస్థానం నుండి రథోత్సవంగా బయలుదేరి స్వామివారు చైతన్యపురి రామాలయం వరకు వెళ్ళి సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న స్వామివార్లకు వస్త్ర సమర్పణ చేసి మరలా తిరిగి మన దేవాలయం దగ్గరికి రావడం జరుగుతుంది. 26వ తారీఖు అంటే గత 108 రోజుల నుంచి స్వామివారికి ప్రతినిత్యం కూడాను సహస్రనాగవల్లి పత్ర పూజ అంటే ప్రతిరోజు సహస్రనామార్చన జరపబడుతుంది. 25వ తారీఖుతో సంపూర్ణం కాబట్టి 26వ తారీఖు స్వామివారికి అష్టోత్తర పూజ కార్యక్రమం. ఆ తదుపరి విశేషమైనటువంటి జనాలందరికీ కూడా భక్తులందరికీ కూడాను అన్న సంతర్పణ కార్యక్రమంతో ఈ యొక్క ఈ హనుమత్ జయంతి మహోత్సవాలన్నీ కూడా సంపూర్ణంగా పూర్తవుతాయి. కాబట్టి భక్తులు యావనంది విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణలకు పాత్రులై తరించవలసిందిగా ప్రార్థన. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.